అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy తో పాటు Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు, Congress పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్లు ఓవర్ టు ఢిల్లీ, అందరూ ఢిల్లీకి పోయేటటువంటి కార్యక్రమం చేశారు. హైకమాండ్ Revanth Reddy కి ఫోన్ చేసి నీతో పాటు మంత్రులను, సీనియర్ లీడర్లను తీసుకొని రమ్మని చెప్పిరట. రేవంత్ అన్న హుటాహుటిన ఢిల్లీకి పోయేటటువంటి కార్యక్రమం చేసిండు. ఈరోజు ఢిల్లీ హైకమాండ్ ముఖ్యమంత్రి Revanth Reddy తోటి సీరియస్గా మాట్లాడబోతున్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. మరి ఏ ఇష్యూ పైన మాట్లాడతారు? ఇప్పుడు రేవంత్ అన్నేమో పొద్దుగాల లేస్తే Congress ప్రభుత్వం అద్భుతం, ఇది రైతు రాజ్యం, మహిళలను కోటీశ్వర్లను చేసినాం, రైతులకు ఏ సమస్యలు లేవు, నిరుద్యోగులకు 70,000 ఉద్యోగాలు ఇచ్చేసినాం, దాదాపు 3 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేస్తే అద్భుతాలు చేసినాం, భూకంపం బద్దలు కొట్టినాం, Telangana రాష్ట్రాన్ని మొత్తం తీర్చిదిద్దినామని చెప్పి రేవంత్ అన్న పొద్దుగాల లేస్తే డైలాగులు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. మరి ఇంత మంచి పని చేస్తున్నటువంటి రేవంత్ అన్నను ఢిల్లీ హైకమాండ్ ఎందుకు పిలిచిర్రు? పోనీ రేవంత్ అన్న ఒక్కనే పిలిచినా అంటే కాదు, మంత్రులను పిలిచిర్రు. మంత్రుల తర్వాత సీనియర్ లీడరు, అసంతృప్తితో ఉన్నటువంటి లీడర్లు, అసహనంతో ఉన్నటువంటి లీడర్లను కూడా పిలిచిర్రు. రాజగోపాల్ రెడ్డి కూడా హైకమాండ్ దగ్గరికి పోయిండు, జీవన్ రెడ్డి కూడా హైకమాండ్ దగ్గరికి పోయిండు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. మరి రేవంత్ అన్న ఏమిటికి పోయిండు, రేవంత్ అన్నను హైకమాండ్ ఎందుకు పిలిచిర్రు? ఇవన్నీ అంశాలపైన మాట్లాడదాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే మీకు లైక్ చేయడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, బలం వస్తుంది, నేను ఇంకా గట్టిగా వీడియోలు చేసే కార్యక్రమం చేస్తాను. రైట్గా టాపిక్లోకి పోతే రేవంత్ అన్నకు Congress హైకమాండ్ గట్టిగా వార్నింగ్ ఇవ్వబోతున్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకు వార్నింగ్ ఇస్తారు, ఏ అంశం పైన వార్నింగ్ ఇస్తారు అంటే, రేవంత్ అన్న 2-3 విషయాలలో నోరు జారిండు. ఆ నోరు జారినటువంటి వ్యవహారంలో Congress పార్టీ మంత్రులకు నచ్చలే. మంత్రులు Revanth Reddy పైన రకరకాల కంప్లైంట్లు ఇచ్చిరట. ఆఖరికి ఒరిజినల్ Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు కూడా Revanth Reddy పైన రకరకాల కంప్లైంట్లు ఇచ్చారు. వీళ్ళు మాత్రమే కాదు, మీనాక్షి నటరాజన్ Telangana రాష్ట్రానికి ఇన్ఛార్జ్గా వచ్చినారు. మీనాక్షి నటరాజన్ దాదాపు 14 నియోజకవర్గాలలో ఆమె పాదయాత్ర చేసిరు, గ్రౌండ్ రియాలిటీ తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేసిరు. Revanth Reddy సొంత నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితులు కూడా మీనాక్షి నటరాజన్ తెలుసుకున్నారు. మీనాక్షి నటరాజన్ రేవంత్ రెడ్డికి వార్నింగ్లు కూడా ఇచ్చింది, ఇష్టమున్నట్టు మాట్లాడొద్దు, నోటికొచ్చినట్టు వాగొద్దు, నువ్వు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తివి, నువ్వు బూతులు మాట్లాడడం ద్వారా నీ పైన జనాల కోపం వస్తుంది, అవతల వ్యక్తిని ఎవరినైతే తిడుతున్నావో ఆయన పైన సానుభూతి వస్తుంది, ప్రభుత్వానికి డ్యామేజ్ అవుతుంది, కాబట్టి నువ్వు బూతులు మాట్లాడొద్దని మీనాక్షి నటరాజన్ మేడం కూడా చాలాసార్లు రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చిర్రు, కోప్పడ్డరు. తర్వాత Revanth Reddy హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూముల జోలికి పోయినప్పుడు, ఆ అడవి కూల్చేస్తున్నప్పుడు మీనాక్షి నటరాజన్ డైరెక్ట్ యూనివర్సిటీకి పోయి ప్రొఫెసర్లను కలిసింది, యూనివర్సిటీలో ఉన్న లెక్చరర్లను కలిసింది, స్టూడెంట్స్ని కలిసి వాళ్ళ బాధలు తెలుసుకున్నది. తర్వాత Revanth Reddy క్యాబినెట్కి పోయి డైరెక్ట్ మంత్రులకు వార్నింగ్ ఇచ్చింది, Revanth Reddy కూడా వార్నింగ్ ఇచ్చింది.
ఎప్పుడైతే మీనాక్షి నటరాజన్ రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చిందో, Revanth Reddy మీనాక్షి నటరాజన్ పైన రకరకాల వార్తలు రాపించే కార్యక్రమం చేసిండట. మీనాక్షి నటరాజన్ ఎవరు, ఆమె ఇన్ఛార్జ్ అయితే పార్టీకి ఇన్ఛార్జు, ప్రభుత్వంలో ఆమె ఎట్లా తలదూరుస్తుంది, ఆమె క్యాబినెట్ మీటింగ్ ఎట్లా పెడుతుంది, క్యాబినెట్లో ఎట్లా వస్తుంది, ముఖ్యమంత్రిని పట్టుకొని ఎట్లా తిడుతుంది అని చెప్పి రకరకాల వార్తలు వచ్చినాయి. ఇవన్నీ కూడా మీనాక్షి నటరాజన్కి నచ్చలేదట. Revanth Reddy వ్యవహారం, Congress పార్టీ మంత్రుల వ్యవహారం, వీళ్ళ ప్రభుత్వ పర్ఫార్మెన్సు, Revanth Reddy ఎవరినైనా కలవాలంటే కూడా కలుస్తలేడట. Congress పార్టీ ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని కలవడానికి పోతే గంటలు గంటలు ఎమ్మెల్యేలను బయట కూర్చోబెట్టే కార్యక్రమం చేస్తున్నారట. మంత్రులు ఎవరైనా రేవంత్ రెడ్డితో మాట్లాడదాం అనుకుంటే, రేవంత్ రెడ్డికి సలహాలు సూచనలు ఇద్దాం అనుకుంటే కూడా Revanth Reddy పట్టించుకోలేదు అనేది కూడా కొంత వినబడిన చర్చ. ఎప్పుడైతే Revanth Reddy పట్టించుకుంటలేడో ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు మీనాక్షి నటరాజన్ మేడం దగ్గరికి పోయి, మేడం Revanth Reddy మమ్మల్ని పట్టించుకుంటలేడు, మేము పోతే మాకు అపాయింట్మెంట్ ఇస్తలేడు, మేము పోతే మమ్మల్ని బయట కూర్చోబెడుతుండు, మరి మా నియోజకవర్గ పరిస్థితులు మేము ఎవరికి చెప్పాలి, మా కాన్స్టిట్యున్సీ సమస్యలు మేము ఎవరికి చెప్పాలని చెప్పి ఎమ్మెల్యేలు మీనాక్షి మేడంతో చెప్పుడు, మీనాక్షి మేడం హైకమాండ్కి చెప్పుడు. హైకమాండ్ కూడా దాదాపు ఈ 2 సంవత్సరాలలో రకరకాల కంప్లైంట్లు రేవంత్ రెడ్డి పైన విన్నరు. Congress పార్టీ సీనియర్ లీడర్లు కూడా Revanth Reddy పైన కంప్లైంట్ చేసిరట. Revanth Reddy మమ్మల్ని పట్టించుకుంటలేడు, పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలను బాగా ప్రోత్సహిస్తున్నాడు, ఎంటర్టైన్ చేస్తున్నాడు, మరి ఒరిజినల్ Congress పార్టీ లీడర్లు మేము సఫర్ అవుతున్నాం, ఒరిజినల్ Congress పార్టీ లీడర్లకు ఏ పదవులు వస్తలేవు, Revanth Reddy ఇష్టమున్న వాళ్ళకే పదవులు ఇస్తున్నాడు, ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాడు, ఆయన చెప్పిందే వేదం లెక్క నడుస్తూ ఉంది, మాకు వర్కౌట్ కాదు, మేము రాజీనామా చేస్తామని కూడా చాలా మంది Congress పార్టీ ఒరిజినల్ లీడర్లు, సీనియర్ లీడర్లు కూడా హైకమాండ్కు చాలాసార్లు తెలియజేసే కార్యక్రమం చేసిరట. ఇక హైకమాండ్ కూడా బాగా కంప్లైంట్స్ వినుడితోటే రేవంత్ రెడ్డిని పిలిపించుకునేటటువంటి కార్యక్రమం చేశారు. పిలిపించుకొని ఈరోజు రేవంత్ రెడ్డికి హైకమాండ్ క్లాస్ వీకబోతున్నట్టుగా వినబడుతున్నటువంటి చర్చ. మరి ఏ అంశం పైన అంటే ఫస్ట్ Revanth Reddy పైన మంత్రులు ఇచ్చినటువంటి కంప్లైంట్లు, ఇన్ని కంప్లైంట్లు ఉన్నాయి, అసలు మీ వ్యవహారం ఏంది, ఇంతమంది ఎందుకు కంప్లైంట్లు ఇచ్చిర్రు, మీకు పొంగులేటితో పంచాయతీ ఏంది, ఉత్తమ్తో పంచాయతీ ఏంది, బట్టితో పంచాయతీ ఏంది, కోమటిరెడ్డితో పంచాయతీ ఏంది, పొన్నం ప్రభాకర్తో పంచాయతీ ఏంది, శ్రీధర్ బాబుతో పంచాయతీ ఏంది, కొండా సురేఖతో పంచాయతీ ఏంది, ఈ మంత్రులతో మీకేం సమస్య, ఇవన్నీ హైకమాండ్ రేవంత్ రెడ్డిని అడిగే కార్యక్రమం చేయవచ్చు అనేది ఒక చర్చ. రెండోది, మంత్రులు చెప్పినా కూడా ఎందుకు వింటలేరు, మంత్రులు మీకంటే సీనియర్ కదా, వాళ్ళు చెప్తే కూడా మీరు ఎందుకు పట్టించుకుంటలేరు, ఎమ్మెల్యేలకు ఎందుకు అపాయింట్మెంట్ ఇస్తలేరు, పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలను ఎందుకు ప్రోత్సహిస్తుర్రు, ఒరిజినల్ Congress పార్టీ ఎమ్మెల్యేలకు పదవులు, I mean original Congress party లీడర్లకు పదవులు ఎందుకు ఇస్తలేరు, ఒరిజినల్ పార్టీ లీడర్ మిమ్మల్ని కలవనీకి వస్తే ఎందుకు పట్టించుకుంటలేరు, అసలు Congress ప్రభుత్వం ఇప్పటిదాకా ఈ 2 సంవత్సరాలలో ఏం చేసింది, ఈ 2.5 సంవత్సరాలలో ఎన్ని అప్పులు చేసిర్రు, మీ 2.5 సంవత్సరాలలో ఏమేం పథకాలు ఇచ్చిర్రు, మరి ఇన్ని పథకాలు ఇస్తే ఇంత అద్భుతాలు చేస్తే ప్రభుత్వం పైన ఎందుకు వ్యతిరేకత ఉంది, ఇంత వ్యతిరేకత రావడానికి గల కారణం ఏంది, అన్ని అంశాలపైన హైకమాండ్ రేవంత్ రెడ్డితో మాట్లాడే కార్యక్రమం చేస్తూ ఉంది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. సో రేవంత్ అన్న హైకమాండ్ అడిగేటటువంటి ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. దాదాపు రేవంత్ అన్న 63 సార్లు ఢిల్లీకి పోయిండు. 63 సార్లు ఢిల్లీకి పోయినటువంటి నేపథ్యంలో మరి ఢిల్లీ నుండి కోడిగుడ్డు ఏమైనా పట్టుకొచ్చిండంటే ఏం తేలే. పోయిండు వచ్చిండు, పోయిండు వచ్చిండు, 63 సార్లు. ఇప్పుడు Telangana నుండి ఢిల్లీకి ఎంత దూరమో ఢిల్లీ నుండి Telangana కూడా అంతే దూరం కదా. మరి Revanth Reddy తోటో మంత్రులతోటి మీటింగ్ పెట్టాలని కూడా హైకమాండ్ డైరెక్ట్ రావచ్చు కదా. మరి హైకమాండ్ ఎందుకు వస్తలేరు ఇక్కడికి? హైకమాండ్ వీళ్ళను ఢిల్లీకి ఎందుకు పిలిపించుకుంటున్నారు? ఇప్పుడు Telangana రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు ఢిల్లీకి పోవాలంటే దాదాపు కోట్ల రూపాయల ఖర్చు. మళ్ళీ వీళ్ళు ఏమైనా ఎకనామిక్ ఫ్లైట్లో పోతారా? చార్టెడ్ ఫ్లైట్లో పోతారు కదా. ఎకనామిక్ సీట్లు, బిజినెస్ క్లాస్ సీట్లు గట్లేముండే వీళ్ళకు. చార్టెడ్ ఫ్లైట్లు, సపరేట్ విమానంలో పోతారు వీళ్ళంతా. కోట్ల రూపాయల ఖర్చు. పోడు 30 లక్షలు, ఓచుడు 30 లక్షలు విమానానికి. తర్వాత వెయిటింగ్ ఛార్జెస్, తర్వాత అక్కడ హంగామా, ప్రోటోకాలు, సెక్యూరిటీ, కథ, స్టే చేయడం, ఇదంతా ఒక 5 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పని ఉంటుంది. Telangana నుండి అక్కడికి పోవాలంటే మంత్రులు అందరూ మొత్తం ఖాందాన్ అంతా కలిసి. మరి ఎడికెళ్ళి వస్తాయి పైసలు? మన పైసలే మళ్ళా. ఇప్పుడు రేవంత్ రెడ్డిని హైకమాండ్ గట్టిగా క్వశ్చన్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ మీనాక్షి నటరాజన్ చేసినటువంటి సర్వే రిపోర్టు హైకమాండ్ దగ్గర ఉన్నది. Congress పార్టీ మంత్రులు Revanth Reddy పైన ఇచ్చినటువంటి కంప్లైంట్ రిపోర్టు హైకమాండ్ దగ్గర ఉన్నది. Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు అట్లనే కొంతమంది సీనియర్ లీడర్లు Revanth Reddy పైన కంప్లైంట్ లెటర్లు రాసిరట హైకమాండ్కి. ఇగో Revanth Reddy గిట్లుంది పరిస్థితి, గిట్లుంది, ఇగో ఇష్టమున్నట్టు వ్యవహరిస్తుండు, ఇష్టమున్న వాళ్ళ కాంట్రాక్ట్ ఇస్తుండు, ఆంధ్ర వాళ్ళ పెత్తనం ఎక్కువైపోయింది, చంద్రబాబుకు సంబంధించిన మనుషుల పెత్తనం ఎక్కువైపోయింది, మరి వీళ్ళ కథ ఏందో తేల్చండి, Revanth Reddy గింత చేసినా కూడా మీరు ఎందుకు పట్టించుకుంటలేరు, Revanth Reddy ఇంత ఓవర్ యాక్షన్ చేస్తున్నా కూడా మీరు ఎందుకు సైలెన్స్ ఉంటుర్రు, అసలు ఏంది, మేము ఉండాలన్నా వెళ్ళిపోవాలన్నా, ఈ విధమైనటువంటి లెటర్లు హైకమాండ్కి రాశారు. ఇక హైకమాండ్ చూసి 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 పట్టించుకోకపోతే మోసమయ్యేటట్టున్నది. ఇక Congress అసలు అధికారంలో రాకుండా పోయేటట్టున్నది. Telangana లో మళ్ళీ Congress అధికారంలోకి రావాలంటే రేవంత్ రెడ్డిని మనం లైన్లో పెట్టాలి. రేవంత్ రెడ్డిని లైన్లో పెట్టకపోతే ఫెయిల్ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని పిలిపించి మరి ఇప్పుడు వార్నింగ్ ఇస్తున్నారు. Not only Revanth Reddy, Revanth Reddy తర్వాత మంత్రులు ఒక్కొక్కరితో మాట్లాడుతున్నారు. ఒక్కొక్కళ్ళ తర్వాత ఒక్కళ్ళు high command KC Venugopal, Mallikarjuna Kharge, Rahul Gandhi, Sonia Gandhi, Priyanka Gandhi, వీళ్ళు ఏఐసిసి లీడర్లు ఒక రూమ్లో కుర్చేసుకొని కూర్చొని అటో లీడర్ ఇటో లీడరు ఏటి ఇంటర్వ్యూల లెక్క ఒక్కొక్క మంత్రిని పిలిచి మరి మాట్లాడే కార్యక్రమం చేస్తున్నారట. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడిన తర్వాత మంత్రులను ఒక్కొక్కరిని పిలిచి మాట్లాడతారు, సీనియర్ లీడర్లను ఒక్కొక్కరిని పిలిచి మాట్లాడతారు, ఇండివిజువల్ ఎవరితో మాట్లాడాలో వాళ్ళతోటే మాట్లాడతారు. ఎందుకంటే ఒక్కొక్కరు కూర్చొని మాట్లాడితేనే వాళ్ళ బాధలు బయటపడతాయి, వాళ్ళ సమస్యలు బయటపడతాయి, వాళ్ళ విభేదాలు బయటపడతాయి, ఎవరితో పంచాయతీ ఉంది ఏం కథ అనేది బయటపడుతుంది కదా. ఆ విధమైనటువంటి ప్రయత్నం జరుగుతుంది ఢిల్లీలో.
Revanth Reddy నేనే రాజు నేనే మంత్రి అనడం, Revanth Reddy 10 సంవత్సరాలు నేనే సీఎం అని చెప్పడం, ఇవన్నీ హైకమాండ్ కూడా నచ్చలేదట. ఇప్పుడు Congress హైకమాండ్ అధిష్టానం ఢిల్లీ కదా, Congress ఏం గల్లీ పార్టీ కాదు కదా. హైకమాండ్ ఎట్లా చెప్తే ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి అట్లా వినాలి. కానీ రేవంత్ అని ఏదో Congress ఆయన పార్టీ అయినట్టు, Congress ఆయనకు సంబంధించినటువంటి పార్టీ అయినట్టు, Congress కి ఆయనే ఓనర్ అయినట్టు, నేనే రాజు నేనే మంత్రి, నేనే మళ్ళా నేనే ముఖ్యమంత్రి అయితా, నేనే సీఎం అయితా, నేను లేకపోతే Congress ప్రభుత్వం అధికారంలోకి రాదు, నేను లేకపోతే అసలు ఒక్క సీటు కూడా సర్పంచ్లో గెలవదు, నేను లేకపోతే మున్సిపాలిటీ కూడా ఒక్కటి గెలవదు, నేను లేకపోతే నవీన్ యాదవ్ గెలవడు, నేను లేకపోతే అసలు ఎలక్షన్సే లేవు, పార్లమెంటే లేవు అని చెప్పి రకరకాలుగా రేవంత్ మాట్లాడుతున్నాడట. ఇవి మంత్రులకు నచ్చలేవు. ఇప్పుడు అన్ని రేవంత్ అన్న చేయబట్టే కాదు కదా గెలిచేది. Congress పార్టీ మంత్రులు కూడా పనిచేస్తారు, ఎమ్మెల్యేలు పనిచేస్తారు, ఎంపీలు పనిచేస్తారు, ఎమ్మెల్సీలు పనిచేస్తారు, అందరూ పనిచేస్తారు కదా. కానీ రేవంత్ అన్న మాత్రం నేను చేయబట్టే అని చెప్పి చెప్పుకునే కార్యక్రమం చేస్తున్నాడు. ఇదంతా మంత్రులకు నచ్చలేదు. అందుకే మంత్రులు Revanth Reddy పైన కంప్లైంట్లు ఇచ్చారు. నేను చెప్తున్నా ప్రధానంగా Revanth Reddy 4-5 అంశాలపైన హైకమాండ్ అడిగే కార్యక్రమం చేయొచ్చు. పాయింట్ నెంబర్ 1, Revanth Reddy ఏదైతే 2 సంవత్సరాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో Revanth Reddy పర్ఫార్మెన్స్ ఏంది, Revanth Reddy ఇప్పటిదాకా ఏమేం కార్యక్రమాలు చేసిండు, తర్వాత మరి రేవంత్ అన్న అన్ని చేసేసినాం Telangana కు అని చెప్తే మీనాక్షి నటరాజన్ ఒక సర్వే ఇచ్చే కార్యక్రమం చేసింది ఢిల్లీకి. తర్వాత ఇంకే సునీల్ కనుగోలుతోటి ఒక ఇంటర్నల్ సర్వే చేయించేటటువంటి కార్యక్రమం చేసిందట Congress హైకమాండ్. తర్వాత ఇంటెలిజెన్స్ సర్వే కూడా వచ్చింది హైకమాండ్ దగ్గరికి. తర్వాత Congress పార్టీ మంత్రులు కూడా Revanth Reddy పైన రకరకాల కంప్లైంట్లు ఇచ్చారు. Congress పార్టీ సీనియర్ లీడర్లు కూడా Revanth Reddy పైన రకరకాల కంప్లైంట్లు ఇచ్చారు. Congress లో ఉన్నటువంటి కొంతమంది లీడర్లు అసంతృప్తితో ఉన్న వాళ్ళు, అసహనంతో ఉన్నటువంటి వాళ్ళు కూడా Revanth Reddy పైన రకరకాల కంప్లైంట్లు ఇచ్చారు. ఇవన్నీ కంప్లైంట్లు హైకమాండ్ వెరిఫై చేసి రేవంత్ రెడ్డితో మాట్లాడే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. Revanth Reddy ముఖ్యమంత్రి పదవి పోయినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. అంత సీరియస్ ఉంది హైకమాండ్. అంత సీరియస్ అంటే అంత సీరియస్. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే రేవంత్ అన్న ఎవరు చెప్పినా వింటలేడు, బూతులు మాట్లాడుతున్నాడు, kcr పట్టుకొని ఇష్టం ఉన్నట్టు తిడుతున్నాడు, హైకమాండ్ చెప్పినా వింటలేడు, మీనాక్షి నటరాజన్ మేడం చెప్పినా వింటలేడు, మంత్రులు చెప్పినా వింటలేడు, ఇష్టం ఉన్నట్టు వ్యవహరిస్తున్నాడు. ఏదో Congress పార్టీ నాదే, నా పార్టీ, నేనే రిజిస్టర్ చేసుకున్న ఆ పార్టీని, Telangana Congress అంటే మొత్తం Revanth Reddy ఓనర్ అన్నట్టు ఫీల్ అవుతున్నాడు. హైకమాండ్కి అది నచ్చలేదు, Congress పార్టీ లీడర్లకు కూడా నచ్చలేదు. Revanth Reddy వ్యవహారం వల్ల చాలా మంది Congress పార్టీ లీడర్లు సఫర్ అవుతున్నారట. మేము సఫర్ అవుతా ఉన్నాం, మేము ఇబ్బంది పడుతున్నాం, ఈ రేవంత్ రెడ్డిని దించేయండి, ఇక మా వల్ల కాదు, మేము చెప్పిన ఆయన వినడు, మేము మా సమస్యల కోసం పోతే పట్టించుకుంటలేడు, ఆయన ఇష్టం ఉన్న వాళ్ళకే నిధులు ఇచ్చుకుంటున్నాడు, ఆయనకి ఇష్టం ఉన్న వాళ్ళకే ఫండ్స్ ఇచ్చుకుంటున్నాడు, ఆయన ఇష్టం ఉన్న వాళ్ళకే పని చేస్తుండు, మాకు చేస్తలేడు, ఇక మా వల్ల కాదు, ఇటువంటి ముఖ్యమంత్రి మాకు వద్దు. ఇది మంత్రుల వర్షన్. మరి ఈ పంచాయతీ తెగే అవకాశం ఉందా లేదా అనేది క్వశ్చన్ మార్క్. కానీ హుటాహుటిన ఢిల్లీకి పోయారు అందరూ. ఢిల్లీలో ఇప్పుడు ఏఐసిసి మీటింగ్ నడుస్తుంది. రేవంత్ రెడ్డితో హైకమాండ్ మాట్లాడుతున్నారు. మ్యాక్సిమం Revanth Reddy పైన మంత్రులు అందరూ కంప్లైంట్ ఇచ్చారు అనుకో, ఇక Revanth Reddy ఉంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పి Revanth Reddy దించేసే కార్యక్రమం చేయొచ్చు. మరి Revanth రెడ్డిని దించేస్తే ప్రభుత్వమే పడిపోతుంది అంటారు కదా.
అట్లా పడిపోయే అవకాశం ఉందా అంటే రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి పదవిలోకి వెళ్ళి దించేస్తే ఆయన పిసిసి అధ్యక్ష పదవి అని ఇవ్వచ్చు, లేకపోతే రేవంత్ రెడ్డికి డిప్యూటీ ముఖ్యమంత్రి పదవి అని ఇవ్వచ్చు, హోంశాఖను ఇంకోటి కీలకమైనటువంటి శాఖలు ఇవ్వచ్చు. లేకపోతే Revanth Reddy సీఎం పదవి తీసేసి వేరే వాళ్ళకి సీఎం పోస్ట్ ఇస్తే ఆ Telangana కు ఇన్ఛార్జ్ని గట్టి మనిషిని పంపుతారు. గట్టి మనిషి అంటే ఇక వేరే వేరే రాష్ట్రంలో గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ఎవరో ఒక వ్యక్తి మాజీ ముఖ్యమంత్రిని Telangana కు పంపొచ్చు. ఎట్లా నడపాలి Telangana, ఏం కథ అని చెప్పి. ఇప్పుడు డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆయన చాలా సీనియర్ లీడరు, ఆయన అప్పట్లోనే మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, ఆయనకు తెలుసు పరిపాలన ఎట్లా చేయాలి, అడ్మినిస్ట్రేషన్ తెలుసు. ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా అడ్మినిస్ట్రేషన్ తెలుసు, పొంగులేటి కూడా అడ్మినిస్ట్రేషన్ తెలుసు, తుమ్మల నాగేశ్వరరావు కూడా అడ్మినిస్ట్రేషన్ తెలుసు. వీళ్ళందరూ కూడా మంత్రులలో గతంలో మంత్రి పదవులలో ఉన్నటువంటి వ్యక్తులు కదా, వీళ్ళకి అడ్మినిస్ట్రేషన్ తెలుసు, ఎట్లా నడపాలి ఏందనేది వీళ్ళకి కొంత అవగాహన ఉంటుంది. కొండా సురేఖ కూడా తెలుసు, ఆమె కూడా మంత్రిగా ఉన్నారు అప్పట్లో. వీళ్ళందరూ కూడా చాలా సీనియర్ లీడర్లు. రేవంత్ అన్న టీడీపీ నుండి Congress కి వచ్చి పీసీసీ అయ్యి Congress అధికారం తీసుకొచ్చిన జెడ్పీటీసీ స్థాయి నుండి ముఖ్యమంత్రికి ఎదిగినా అంటే ఒకసారి మంత్రి అయితే తెలుస్తుంది కదా అసలు ఎట్లా నడపాలి, ఏం కథ ప్రభుత్వాన్ని ఏ విధంగా ముంగడు పోవాలి, గాడిలో ఎట్లా పెట్టాలి మంత్రులను, ఇదంతా నడుస్తుంది. రేవంత్ రెడ్డికి ఎట్లా తెలుస్తుంది లేకపోతే? కానీ హైకమాండ్ సీరియస్ ఉన్నారు. రేవంత్ రెడ్డిని ప్రతి క్వశ్చన్ అడగబోతున్నారట. ఇగో ఈ జీవన్ రెడ్డితో పంచాయతీ ఏంది, రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవితో పంచాయతీ ఏంది, లేకపోతే ఈ ఫలాని మంత్రితో నీకు పంచాయతీ ఏంది, తర్వాత వీళ్ళు చెప్తే ఎందుకు ఇంటలేవు, వీళ్ళపైన నీకు ఎందుకు ఇంత కోపం, వీళ్ళపై ఇగో గిన్ని కంప్లైంట్లు ఇచ్చారు, ఎందుకు వచ్చింది నీ మీద కంప్లైంట్, నీ మీద వార్త ఎందుకు వచ్చింది, ఇగో వీళ్ళపైన వార్త రాపించిన వాట నిజమేనా, ఇగో వీళ్ళకి ఏదో చేసిన వాట నిజమేనా, ఇగో వీళ్ళు దందా చేస్తున్నట నిజమేనా, నీ వెనకాల ఉన్నటువంటి బ్యాచ్ ఇగో ఇట్లా అవినీతి పాల్పడుతున్నట్టు నిజమేనా, చంద్రబాబు నుండి మనుషులు కొంతమంది నీ దగ్గర ఉంటున్నట్టు నిజమేనా, ఆంధ్రాలో కాంట్రాక్ట్ ఇస్తున్నట్టు నిజమేనా, ఇవన్నీ క్వశ్చన్స్ రేవంత్ రెడ్డిని అడగవచ్చు హైకమాండ్. Revanth Reddy ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఢిల్లీ హైకమాండ్ ఎట్లా చెప్తే అట్లా. రేవంత్ అనే ఓనర్ కాదు, ఎంప్లాయీ. Congress కి ఆయన ఒక ఎంప్లాయీ అంతే. ఆయన తీసేస్తే వెళ్ళిపోవాలి రేవంత్ అన్న. సీఎం సీట్లకి వెళ్ళి దించేస్తున్నాం అంటే రాజీనామా చేయాల్సింది, వేరే ఆప్షన్ ఉండదు. Revanth Reddy సీఎం కాకపోతే ఇబ్బంది అయితే గట్లేం ఉండదు హైకమాండ్ దగ్గర. ఢిల్లీ ఢిల్లీ ఎంతైనా, ఇప్పుడు గల్లీ వేరే ఢిల్లీ వేరే. అందుకే రేవంత్ అన్న గల్లీలో బాల్ అయితే ఢిల్లీలో బ్యాట్ పట్టుకుని కొడతాడు రాహుల్ గాంధీ. గల్లీలో బాలింగు, ఢిల్లీలో బ్యాటింగ్, వీళ్ళకి అతి ఇట్లు ఉంటుంది అన్నట్టు Congress లో. ఈ విధమైనటువంటి వ్యవహారం నడుస్తూ ఉంది. ఏది ఏమైనా రేవంత్ రెడ్డితో హైకమాండ్ మాట్లాడుతూ ఉన్నారు. చాలా సీరియస్ మీటింగ్ ఇది, వెరీ సీరియస్, చాలా సీరియస్. ఈ మీటింగ్ తర్వాత మరి ముఖ్యమంత్రి పదవి ఉంటుందా రేవంత్ అనేది, ఆయన ఊడిపోతుందా అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. నెక్స్ట్ మంత్రుల గురించి ఏం మాట్లాడవచ్చు, మంత్రులు Revanth Reddy గురించి ఏం చెప్పొచ్చు, ఆ వీడియో కూడా చేస్తా. ఆ వీడియోలో ఒక క్లారిటీ వస్తుంది. మంత్రులు మాత్రం దించేయండి అంటున్నారట. రేవంత్ రెడ్డికి సర్వే శాఖలు ఇస్తారు హైకమాండ్. రిపోర్ట్ మొత్తం తెప్పించుకున్నారు. Revanth Reddy పైన 119 నియోజకవర్గాలు, 33 జిల్లాలు, 620 మండలాలు, 12,000 గ్రామ పంచాయతీలు. అసలు ఏంది పరిస్థితి? Congress పైన జనాల ఒపీనియన్ ఏంది, రైతుల ఒపీనియన్ ఏంది, మహిళల ఒపీనియన్ ఏంది, వృద్ధుల ఒపీనియన్ ఏంది, లేకపోతే నిరుద్యోగుల ఒపీనియన్ ఏంది, అసలు జనం ఏమనుకుంటున్నారు, హైదరాబాద్ డెవలప్ అయిందా, హైదరాబాద్ ఆగమైందా, రియల్ ఎస్టేట్ ఉందా పడిపోయిందా, Revanth Reddy వల్ల అసలు Telangana లో ఏం అభివృద్ధి జరిగింది, Congress వల్ల Telangana లో ఏం లాభం జరిగింది, మళ్ళా Congress అధికారంలోకి వచ్చే అవకాశం ఉందా లేదా, మంత్రులను అసలు జనాలు ఏమంటుర్రు, ఎమ్మెల్యేలను జనాలు ఏమంటుర్రు, వ్యతిరేకంగా ఉన్నారా పాజిటివ్గా ఉన్నారా, అసలు పబ్లిక్ ఒపీనియన్ ఏందనేది మొత్తం రిపోర్ట్ తెప్పించుకున్నారు. ఇప్పుడు ఆ రిపోర్ట్ పైన రేవంత్ రెడ్డిని క్వశ్చన్స్ అడుగుతారు. ఈ నియోజకవర్గంలో ఇదేంది పరిస్థితి, పార్లమెంట్ ఎన్నికలలో 10 సీట్లు గెలవమంటే 8 గెలిచారు ఎందుకు, ఎమ్మెల్సీ ఎన్నికలలో మొత్తం టీచర్ ఎమ్మెల్సీలో ఫెయిల్ అయ్యారు ఎందుకు, లేకపోతే మున్సిపాలిటీకి సంబంధించిన వ్యవహారంలో ఫెయిల్ అయ్యారు ఎందుకు, హంగెందుకు వచ్చింది, మీరు ఎందుకు గట్టిగా ప్రచారం చేయలేకపోయారు, ఇవన్నీ అంశాలపైన అడగవచ్చు. సర్పంచ్ ఎన్నికలలో ఎంత ఓటు శాతం రావాలి, ఎంత వచ్చింది, BRS కు 6,000 పైచిలకు సీట్లు ఎట్లు వచ్చినాయి, 781 సీట్లు ఎట్లు వచ్చినాయి వార్డులు మున్సిపాలిటీలో, BRS పుంజుకుంటుంది, మీకు అర్థం అయితలేదా, మీరు ఎందుకు గట్టిగా ప్రచారం చేస్తారు, ఇవన్నీ రేవంత్ రెడ్డిని అడగవచ్చు. రేవంత్ Reddy చేతులు దులుపుకుంటాడు, సార్ నేను గట్టిగానే పనిచేస్తున్నా మంత్రులు చేస్తలేరు అని చెప్పి ఆ విషయంలో కూడా రేవంత్ Reddy చేతులు దులుపుకునే అవకాశాలు ఉంటాయి. ఏది ఏమైనా రేవంత్ రెడ్డికి గట్టి దెబ్బ తగలబోతా ఉంది ఏదైతే మీటింగ్కి సంబంధించి. చూద్దాం ఏం జరగబోతుందో. నెక్స్ట్ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. నెక్స్ట్ వీడియో గురించి కూడా మీరు వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందరికీ నమస్తే, thank you so much, జై Telangana.